ఏమండి ఏమండి, దసరా మామూలు రాయండి, లెక్క చెప్తాను.
అమెరికా లో దసరా మామూలు అంటే నీకేమైనా పిచ్చా?
అయ్యో, అమెరికా అయితే ఏంటి, ఇండియా అయితే ఏంటండి దసరా మామూలు రాయడానికి? మీరు రాయండి ఊరికే. ఇంట్లో వంట చేయడానికి $100, అదేవిధంగా తిని పడేసిన అంట్లు తోమడానికి ఒక $100. మీరు ఇప్పి పడేస్తారు కదా బట్టలు, ఆ బట్టలు ఉతకడానికి వాషింగ్కి వేయాలి కదా, దానికి $100. అంతేకాకుండా వ్యాక్యూమ్ చేయాలి కదా, వ్యాక్యూమ్ చేయడానికి $100. అదేవిధంగా పిల్లాడిని లేపించి స్నానం చేయించి వానికి బాక్స్ కట్టి స్కూల్కి పంపించాలి కదా, దానికోసం $100.
ఎవరున్నారే మన ఇంట్లో ఇంతమంది పనోళ్ళు?
అయ్యో, మీకు తెలీదా? నేనేనండి, నేనే ఆ పనామిని. కనిపిస్తాను లేదా మీకు? లంచ్ బాక్సెస్, స్నానాలు, బట్టలు, ఇంత పని చేస్తున్నాను కదా, 24/7 పని చేస్తున్నా. కనిపించట్లేదా నేను ఇంత మంచి పని మనిషిని? మీకోసమే చేస్తున్నా. కాబట్టి ఇవన్నిటికీ ఒక్కొక్కటికి $100 చెప్తే $500 అవుతుంది. కాబట్టి మీరు నాకు ఈ దసరా పండుగకి దసరా మామూలుగా $500 ఇవ్వాలి. ఇవ్వలేదనుకో, రేపటి నుంచి నేను పని చెయ్యను. ఓకే?